మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించె.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాక్యము కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాక్యము కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వ సృష్టికి కారణభూతుడా, సర్వాధికారి, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ సమయంలో నీ మాటలు వినుచుండగా మా జీవితాలకు, మా బ్రతుకులకు అవసరమైనటువంటి మాటలు మాతో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. మరణము ఆయనను బంధించియుండుట అసాధ్యము గనక దేవుడు మరణ వేదనలను తొలగించి ఆయనను లేపెను. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను. తన తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుడు అనుభవించినటువంటి మరణ వేదనలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించి ఆయన ఆ కుమారుణ్ణి లేపెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. తన కుమారుడు అనుభవించినటువంటి శ్రమలు, తన కుమారుడు అనుభవించినటువంటి బాధలు, తన కుమారుడు అనుభవించినటువంటి ఆ యొక్క వేదన ఏదైతే ఉందో, ఆ శిలువ మరణము ఏదైతే ఉందో అది ఆయనను బంధించి ఉండుట అసాధ్యమైంది. ఆయనను బంధించలేకపోయింది. ఆయన బంధించలేకపోయింది. దేవుడు ఏం చేస్తాడు? ఆ మరణ వేదనలు తొలగించి, తన తండ్రి అయినటువంటి దేవుడు ఆ మరణ వేదనలను తొలగించి కుమారుణ్ణి లేపినట్లుగా మనము చూస్తా ఉన్నాం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఎలాంటి వేదనలు కలిగి జీవిస్తూ ఉన్నాం? ఎలాంటి మరణ వేదనలతో మనం బ్రతుకుతూ ఉన్నాం? ఈ మాటలు వింటున్న మన జీవితంలో దేవుడు తన కుమారునికి సహాయం చేసినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు తన కుమారుడు ఈరోజు మనకి సహాయం చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మనల్ని తొలగించటానికి, మనకున్నటువంటి వేదనలు తొలగించటానికి ఆయన సమర్థుడు. మనకున్నటువంటి సమస్యలను ఆయన తొలగించటానికి ఆయన సమర్థుడు. మన మరణ వేదనలు నుంచి ఆయన తొలగించేటువంటి దేవుడిగా మనకి ఉన్నాడు. ఆయన సర్వశక్తి గల దేవుడు. తన తన తండ్రి తనని ఏ విధంగా అయితే ఆ మరణ వేదనల నుంచి తొలగించాడో మనల్ని కూడా తన కుమారుడు అట్టి శ్రమలోంచి విడిపించటానికి సహాయము చేయటానికి ఆయన సమర్థుడిగా ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడ, నీ జీవితంలో ఉన్నటువంటి మరణ వేదనలను బట్టి దిగులు చెందకు. అవి నిన్ను ఏమి చేయలేవు. ఎందుకంటే వాటి నుంచి విడిపించగలిగినటువంటి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలాంటి మరణ వేదనలతో జీవిస్తావో, నీ కుటుంబంలో సమస్యలు, నీ ఉద్యోగంలో సమస్యలు, నీ వ్యాపారంలో సమస్యలు, ఎలాంటి సమస్యల చేత నువ్వు బాధపడుతున్నా నిన్ను మరణము వరకు తీసుకెళ్ళగలవు, కానీ నిన్ను ఆ మరణానికి అప్పగించలేవు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ యొక్క మరణ వేదనను తొలగించగలిగినటువంటి సమర్థుడు నీకు తోడుగా ఉన్నాడని విశ్వసించగలిగినట్లయితే ఆ యొక్క మరణ సమస్యల్లో నుంచి కూడా ఆయన నిన్ను లేవనెత్తగలడని నీవు నేను నమ్మినట్లయితే ఆయన తప్పకుండా మన జీవితాల్లో కార్యము చేస్తాడు. ఆ యొక్క తన తండ్రి ఏ విధంగా అయితే ఆ యొక్క వేదనలో నుంచి ఆయన లేవనెత్తాడో, ఆ శ్రమలో నుంచి ఏ విధంగా అయితే ఆయన తొలగించాడో, మనల్ని కూడా మన ప్రభువు మనల్ని కూడా మన ఆ యొక్క శ్రమలోంచి, ఆ యొక్క వేదనలోంచి తప్పిస్తాడు. అయితే ఆ యొక్క వేదనలు వచ్చినప్పుడు, ఆ యొక్క శ్రమ వచ్చినప్పుడు మన తండ్రికి లోబడేవారిగా ఉండాలి, మన ప్రభువుకు లోబడేవారిగా ఉండాలి. ఈ లోకంలో ఉన్నటువంటి మార్గాల వైపు చూడకుండా, ఈ లోకములో ఉన్నటువంటి ఆ యొక్క పరిస్థితుల వైపుకు చూడకుండా మరణ వేదనలు తొలగించగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి ఆ యొక్క దేవుని వైపు మనం చూస్తున్నప్పుడు దేవుడు మన జీవితంలో కూడా కార్యములు చేస్తాడు. ఆయన మాట యందు విశ్వాసం ఉంచాలి, ఆయన మాట యందు నమ్మకం ఉంచాలి. ఆ మాట మన జీవితంలో గొప్ప కార్యములు చేయటానికి సహాయము చేస్తుంది. దేవుడు మరణ వేదనలను తొలగించి ఆయనను లేపెను. ఈరోజు ఎలాంటి వేదనలు నువ్వు కలిగి ఉన్నావు? ఈరోజు నీ కుటుంబంలో, నీ జీవితంలో ఎలాంటి వేదనను కలిగి ఉన్నావో ఆ వేదనలన్నింటిలో నుండి ఆయన నిన్ను లేవనెత్తబోతున్నాడు, నన్ను లేవనెత్తబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యము మన జీవితంలో కార్యము చేయటానికి దేవుడు కృప చూపించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ లోకంలో మేము జీవిస్తూ ఉన్నప్పుడు ప్రభువా, ఇదిగో తండ్రి, మరణ వేదనలకు దేవా తండ్రి ప్రభు మేము అప్పగింపబడతా ఉన్నాం తండ్రి. ఇదిగో నీ సహాయము చేయండి ప్రభు. మేము ఎటువంటి వేదనలు, ఎటువంటి శోధనలు గుండా ప్రయాణం చేస్తూ ఉన్నామో ఆ యొక్క వేదనలో, శోధనలో నీ సహాయము చేసి ప్రభు వాటిలో దేవాతని ప్రభు అవి మీద అవి మా మీద దాడి చేయకుండా, దేవతను మా ప్రయాణాలకు అడ్డు రాకుండా ప్రభువ, మా జీవితాలకు అడ్డు రాకుండా వాటిని తొలగించి మమ్మల్ని సురక్షితంగా నడిపించమని అడుగుతా ఉన్నాం. ఇదిగో ఈ సమయంలో దేవాతండ్రి మా రాష్ట్రంలో వరదలు వల్ల నష్టపోయినటువంటి దేవాతండ్రి ఇబ్బంది పడుతున్నటువంటి జన జనాల గురించి ప్రార్థిస్తూ ఉన్నాం, ప్రజానికాన్ని గురించి ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరైతే వరదల్లో చిక్కుపోయి దేవాతని ప్రభు, ఎవరైతే దేవాతని లోతట్టు ప్రాంతాల్లో జీవిస్తున్నారో బిడ్డలందరినీ కనికరించిన ప్రభా, దేవాతని వారికి కావాల్సినటువంటి సహాయము దేవాతని ప్రభుత్వము చేయటానికి మంచి ఆలోచన, మంచి జ్ఞానము దేవాతని ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు దేవాతని నీవు దయచేయండి. రాజకీయ నాయకులకు మీరు దయచేయండి ప్రభా. నీ స్తోత్రములు. దేవాతని సరైనటువంటి సమయంలో సక్రమమైనటువంటి మార్గము గుండా ప్రభా దేవాతని ప్రభుత్వాలు సహాయం చేయడానికి నీ కృప చూపించండి. అనేక మందిని ప్రేరేపించమని అడుగుతా ఉన్నా దేవాతని ప్రభు వారికి ఏ విధమైనటువంటి నష్టము సంభవించకుండా ప్రతి విషయంలో మీరు వారికి తోడుగా ఉండమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.